అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం ఎంపీపీ స్కూల్లో విలువలు బడి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Uttarandhra JD foundation convener Karumudi Anu. ఈ కార్యక్రమంలో ఆవిడ మాట్లాడుతూ ముత్యాలమ్మపాలెం గ్రామంలో జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విలువల బడే అనే ప్రోగ్రాంను ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందని ఆవిడ అన్నారు. ఈ గ్రామంలో చేపల వేటకు వెళ్లే తల్లిదండ్రులు చాలా ఎక్కువ శాతం ఉన్నారనే ఉద్దేశంతో రాష్ట్రంలో మొదటగా ఇక్కడ ప్రారంభించామన్నారు. ముఖ్యంగా విలువలతో కూడిన విద్యను అందించాలనే ఉద్దేశంతో విలువల బడి కార్యక్రమాన్ని పెట్టామని, పిల్లల తాలూకా తల్లిదండ్రులు వేటకు వెళ్లి అలసిపోయి ఇంటికి వచ్చేసరికి పిల్లలను సరిగ్గా చదివించలేక, హోంవర్క్ చేయించలేక ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని ఈ కార్యక్రమం చేయడం జరిగిందన్నారు. ఈ గ్రామంలో తెలివైన విద్యార్థులు చాలా మంది ఉండి కూడా వెనుకబడిపోతున్నారని వారిని దృష్టిలో పెట్టుకుని కొత్త కాన్సెప్ట్ తో మా యొక్క ఫౌండేషన్ ముందుకు వచ్చిందన్నారు. విలువల బడిలో ముఖ్యంగా పిల్లల చేత హోంవర్క్ చేయించడం, శనివారం ఆదివారం ఎక్స్ట్రా క్లాసులు పెట్టడం, నీతి వ్యాఖ్యలు, యోగా వంటివి చేయించడం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు పెట్టామని అన్నారు. తర్వాత 10వ తరగతి వరకు పెంచే ఉద్దేశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చింతకాయల సుజాత, ముత్యాలు, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని జేడీ ఫౌండేషన్ వారు ప్రారంభించడం చాలా సంతోషం. మా మచ్చికా గ్రామంలో తల్లిదండ్రుల నిరక్షరాస్యుల వల్ల పిల్లలు బడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ చేయించడం, చదివించడం, రాయించడం లేకపోవడం వల్ల పిల్లలు విద్యలో వెనకబడుతున్నారు. ఇది గమనించిన జేడీ ఫౌండేషన్ వారు మా ఊర్లో జేడీ ఫౌండేషన్ విలువలు బడి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీని ఉద్దేశం ఏంటంటే సాయంత్రం 5 గంటల నుండి పిల్లలకు హోంవర్క్ చేయించడం, చదివించడం, రాయించడం, ప్రముఖ వ్యక్తులు చరిత్రలు చెప్పడం, యోగా నేర్పించడం లాంటి కార్యక్రమాల ద్వారా పిల్లలు మరింత విలువలతో కూడిన విద్యని నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క విలువల బడిని మా గ్రామంలో ప్రారంభించినటువంటి జేడీ ఫౌండేషన్ వారికి మా ముత్యాలంపాలెం గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
లక్ష్మీనారాయణ గారు ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు గురించి, పిల్లలు విలువలతో కూడిన విద్య అందించాలనే ఉద్దేశంతో జేడి లక్ష్మీనారాయణ గారు ఈ విలువల బడిని అనే కొత్త కాన్సెప్ట్తో ముందుకొచ్చారండి. నేను ఉత్తరాంధ్ర కన్వీనర్ గా చేస్తున్నాను. మేము ఉత్తరాంధ్ర మొత్తం కూడా స్ప్రెడ్ చేసేలా చూస్తాను. ఆల్రెడీ ఇప్పటికే మాకు శ్రీకాకుళం నుంచి కూడా చాలా రిక్వెస్ట్లు వచ్చినాయి మా పెట్టమని చెప్పేసి, విలువల బడి ప్రారంభించమని చెప్పి. మేము దీన్ని గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకొని వెళ్తామండి. దీనివల్ల మేము మనకి గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ కూడా పెంచుకోవచ్చు. అలాగే ప్రైవేట్ స్కూల్స్లో ఎల్కేజీ స్టూడెంట్స్కి కూడా 40,000 50,000 ఫీజులు చెల్లిస్తున్నారు. అదే ఇలా మనం దీని విలువలు బడిని కాన్సెప్ట్ని మనము ముందుకు తీసుకొని వెళ్తే గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది.
Thank you. అండి మేము ఆ టీచర్ చూసుకుంటారు. అదే కాకుండా మేము ప్రతిరోజు పోషకాహారం కూడా అందిస్తున్నాము. అంటే ఒక ఫ్రూటో ఏదో ఒకటి, ట్రెడిషనల్ ఒక స్వీటో ఏదో ఒకటి అందిస్తున్నాము. ప్రతి ఎవ్రీడే ఒకటి పోయి ఇస్తామండి. అలాగే పిల్లలకి ఈ సాటర్డే సండే వస్తే వాళ్ళకి వేటిల్లో ఇంట్రెస్ట్ ఉందో, కొంతమందికి డ్రాయింగ్లో ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి క్యారమ్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి చెస్ ఉండొచ్చు. అవి కూడా మేము నేర్పిస్తాము. పిల్లలకి every monthly once hair cut, nails check చేయటము, అలానే మేము డెంటల్ క్యాంప్ ఒకటి పెడతాము ఎవ్రీ 3 మంత్స్కి ఒకటి, వాళ్ళకి ఏమైనా క్యావిటీస్ చెక్ చేయించడానికి అని చెప్పేసి. అలాగే మేము మంత్లీ వన్స్ ఏదన్నా పిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తే పిల్లలకి హెల్త్ క్యాంప్స్ కూడా పెడతామండి ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి. ఈరోజు ముత్యాలంపాలెం గ్రామంలో మేము విలువల బడే అనే కార్యక్రమాన్ని మా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందండి. ఈ విలేజ్లో ఎక్కువ చేపల వేట మీద ఆధారపడే వ్యక్తులు ఎక్కువ ఉంటారండి. ఇక్కడ మేము ముఖ్యంగా విలువలతో కూడిన విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ విలువల బడిని నెలకొల్పటం జరిగింది మా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఇక్కడ గ్రామాల్లో చదివే విద్యార్థుల తల్లిదండ్రులు పనుల్లోకి వెళ్ళి వచ్చి పిల్లల్ని స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళని హోంవర్క్లు చేయించలేకపోవటము, చదివించలేకపోవటము జరుగుతుంది. అలాంటి విద్యార్థులు తెలివైన వాళ్ళు ఉండి కూడా చదువులో వెనకబడిపోతున్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని మేము ముఖ్యంగా ఈ విలువలు బడి అనేది కొత్త కాన్సెప్ట్తో మేము ముందుకు వచ్చాము. మా ఫౌండేషన్ ముందుకు వచ్చిందండి. మేము ఈ విలువల బడిలో ముఖ్యంగా పిల్లల చేత హోంవర్క్స్ చేయించటము, మంచి మంచి నీతి స్టోరీస్ చెప్పించడం, మోరల్ స్టోరీస్ చెప్పించడము, పిల్లలకి యోగా నేర్పించడము జరుగుతుంది. అదే సాటర్డే సండే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేసే విధంగా కూడా మేము చేస్తున్నాము. ఇక్కడ పిల్లలకి విలువల బడిలో ముఖ్యంగా పిల్లలకి క్రమశిక్షణ, గురువులను గౌరవించటము, నీతి నిజాయితీ అనేది ముఖ్యంగా నేర్పుతామండి. అలాగే మేము స్టేట్ మొత్తం కూడా ఇవి స్ప్రెడ్ చేయాలనుకుంటున్నాము. దీనివల్ల పిల్లలకి ఈ విలువలతో కూడిన విద్య అందుతుందని మేము ఆశిస్తున్నాము. మొన్న విజయనగరంలో ఒక స్కూల్ మాస్టర్ గారు పిల్లలు చెప్పిన మాట వింటలేదని చెప్పేసి, సరిగా చదవట్లేదని చెప్పి చెప్పి విసిగిపోయి అతను సాష్టాంగ నమస్కారం చేసి గుంజిళ్ళు తీసిన ఉదంతం మనం న్యూస్ పేపర్లో చూసాము. అలాంటిది ఎప్పుడు రిపీట్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో మేము పిల్లలకి చిన్నప్పటి నుంచే మంచి విలువలు నేర్పాలని చెప్పేసి, మొక్కై వంగని మోనై వంగున అని, ఈ చిన్నపిల్లలు అప్పుడు మంచి విలువలు నేర్చుకోకపోతే పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఎందుకు పనికిరారు అనే ఉద్దేశంతో మేము ఈ విలువలు బడి అని ఇది కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్తో ముందుకు వచ్చామండి. ఈ పిల్లల్ని స్కూల్లో ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి మేము 7th 8th class students వరకు ఈ విలువలు బడికి వస్తున్నారు.
ముఖ్యంగా 10th class students వరకు కూడా పెంచే ఉద్దేశం ఉంది మాకు. తప్పకుండా ఇది సక్సెస్ చేస్తారని, చేయాలని కోరుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ అడిగిన వెంటనే గ్రామ పెద్దలందరూ నా సహకరించి చాలా ఆనందంగా ముందుకు వచ్చారు. ఈ గ్రామంలో పిల్లలందరికీ ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను.